Welcome to JTV news. తెలంగాణలో వరుసగా జర్నలిస్టులపై జరుగుతున్న పోలీసుల దాడులపై Telangana working journalist union H143 ప్రతినిధులు తీవ్రంగా ఖండించారు. పోలీసుల వైఖరికి నిరసనగా మంచిర్యాల కేంద్రంలోని ఐబీ చౌరస్తా వద్ద నల్ల బ్యాడ్జీలు ధరించి నిరసన వ్యక్తం చేశారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ మీడియా ప్రతినిధులపై దాడులు చేయటం, వారిని అరెస్ట్ చేయటం మీడియా స్వేచ్ఛను హరించటమేనని మండిపడ్డారు. ఉస్మానియా యూనివర్సిటీలో డిఎస్సి అభ్యర్థులు, నిరుద్యోగులు నిరసనలను కవర్ చేసేందుకు వెళ్లిన జీ న్యూస్ రిపోర్టర్, వీడియో జర్నలిస్ట్ను పోలీసులు అరెస్ట్ చేయడం హేయమైన చర్యగా అభివర్ణించారు. నిన్న బల్కంపేట ఎల్లమ్మ ఆలయం వద్ద 10 టీవీకి చెందిన మహిళా జర్నలిస్ట్తో పోలీసులు దురుసుగా ప్రవర్తించారని ఆరోపించారు. రాష్ట్రంలో ప్రజాపాలన పేరుతో పోలీసుల పాలన సాగిస్తున్నారని వారు మండిపడ్డారు. జర్నలిస్టులపై దాడి చేసిన పోలీసులపై కఠిన చర్యలు తీసుకోవాలని ప్రభుత్వాన్ని డిమాండ్ చేశారు. లేని పక్షంలో జర్నలిస్టుల ఉద్యమాన్ని తీవ్రతరం చేస్తామని హెచ్చరించారు. ఈ కార్యక్రమంలో జిల్లాకు చెందిన ప్రింట్ అండ్ ఎలక్ట్రానిక్ మీడియా జర్నలిస్టులు పాల్గొన్నారు.
నిన్న ఉస్మానియా యూనివర్సిటీలో నిరుద్యోగులు డిఎస్సి వాయిదా వేయాలని చేస్తున్న నిరసన కార్యక్రమాన్ని విధిలో భాగంగా కవర్ చేయడానికి వెళ్ళిన జీ న్యూస్ రిపోర్టర్ శ్రీచరణ్ను పోలీసులు అక్రమంగా అరెస్ట్ చేయడాన్ని, దాడి చేయడాన్ని TUWJ H143గా మేము తీవ్రంగా ఖండిస్తున్నాం. ప్రజా సమస్యలను నిత్యం వెలుగు చాటే జర్నలిస్టుల పైన పోలీసుల దాడి చాలా అమానుష చర్య. దీన్ని మేము తీవ్రంగా ఖండిస్తున్నాం. ప్రభుత్వం కూడా జర్నలిస్టుల తీరును గుర్తించాలి. అదేవిధంగా ఎవరైతే పోలీసులు మా పైన దాడి చేసిండ్రో వాళ్ళపైన తక్షణ చర్య చేసుకోవాలని కూడా TUWJ H143 demand చేస్తున్నాం.